నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రులకి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి అంశం ఏంటంటే, చాలామంది మిత్రులు వస్తున్నటువంటి మిత్రుల నుంచి వస్తున్నటువంటి సమాచారాన్ని చూస్తున్నా అడుగుతున్నటువంటి సందేహం కూడా ఉంది. అదేంటంటే, గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడు అక్కడ గడప ఉంటుంది కదా, ఆ గడపకి నమస్కరించి వెళ్ళాలి ఎందుకు అనేది వాళ్ళకి వస్తున్నటువంటి సందేహం అన్నమాట. అయితే ఇక్కడ మనకేంటంటే, గర్భగుడిలో ఉన్నటువంటి గడపని రాయితో మాత్రమే తయారు చేయాలి, చేస్తారు, చెక్కతో చేయరన్నమాట. ఎందుకంటే ఆ గడప కూడా రాయితోనే చేయాలి. ఆ రాయి అనేది మనకి పర్వతాల నుంచి, కొండల నుంచి వస్తుంది. అయితే ఇక్కడ ముగ్గురు భక్తుల్ని మనం పరిశీలన చేసినట్లయితే భద్రుడు, హిమవంతుడు, నారాయణుడు. వీళ్ళ ముగ్గురు భక్తుల్ని, అంటే భద్రుడు ఏంటంటే భద్రాద్రిగాను, హిమవంతుడు హిమాలయంగాను, నారాయణుడు నారాయణాద్రిగా ఇలాగా వెలిశారని మనకి పురాణాలు అనేవి చెప్తున్నాయన్నమాట. అయితే అందుకే స్వామివారు ఏంటంటే ఆ కొండలపైనే వెలిశారు. అక్కడ ఉన్నటువంటి శిలలు రాయిని తీసుకొచ్చి మాత్రమే మనం ఈ గడప అనేది తయారు చేయటం అనేది జరుగుతుంది అని అని చెప్తాం, శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే మనం ఇక్కడ ఎందుకు ఇక్కడ గడపకి నమస్కరించి వెళ్ళాలి అనే విషయాన్ని మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే, ఇక్కడ ఏంటంటే గడప అనేది నిత్యం స్వామివారిని చూస్తూనే ఉంటుంది. గర్భగుడిలో ఉన్నటువంటి మూల విరాట్ని నిత్యం గడప అనేది చూస్తూనే ఉంటుంది. కాబట్టి మహత్తరమైనటువంటి పుణ్యాన్ని సంపాదించుకుంటుంది అనమాట గడప. అందుకే అంతటి పుణ్యాన పుణ్యాన్ని సంపాదించుకున్నటువంటి గడపకి ప్రథమంగా ఆ పుణ్యానికి ఒక నమస్కారం చేసి వెళతారు. తరువాత ఏంటంటే, అంటే ఇటువంటి మహాత్ములు పుణ్యాత్ములు అయినటువంటి ఆ యొక్క భక్తులు చెప్పాను కదా, భద్రుడు, ఇక హేమవంతుడు, నారాయణుడు, ఇటువంటి భక్తులు ఇస్తున్నటువంటి ఆ శిలలతో ఆ గడపను తయారు చేస్తున్నారు. కాబట్టి అటువంటి మహనీయులు దాటి వెళ్తున్న కాబట్టి క్షమించమని చెప్తూ ముందుగా ఆ యొక్క మహనీయులకి నమస్కారం అనేది చేయటం అనేది జరుగుతుంది. అందుకే మీకు ఒక విషయాన్ని నేను చెప్తున్నాను. అక్కడ గర్భగుడి గుడి ముందు ఉంటున్నటువంటి ఆ గడపని వీలున్నంత వరకు దాటి నమస్కరించి దాటి వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. ఆ యొక్క గడపని త్రొక్కి మట్టి వెళ్ళటం అనేది కరెక్ట్ కాదు. మనం స్వామివారికి నమస్కరించుకుని ఏదైనా పుణ్యాన్ని సంపాదించుకున్న అది మనకి చెల్లుబాటు కాకుండా పోతుంది. అంటే దర్శనం అనేది నిరుపయోగం అయిపోతుంది అన్నమాట. అంచేత ఆ ముందుంటున్నటువంటి ఆ గడపకి నమస్కరించి వెళ్ళటం మంచిది, శుభం. తొక్కి మట్టి ఆ గడపని మట్టుకుంటూ వెళ్ళటం అనేది భక్తులు చేయరాదు. ఇది మీకు వీటికి దేవాలయాలకు సంబంధించిన ఎటువంటి సందేహాలున్నా మీరు చక్కగా కామెంట్లో తెలియచేయండి. మీ యొక్క సందేహాన్ని తప్పకుండా తీరుస్తుంది మన కృష్ణమాచార్య జ్యోతిషాలయం. అలాగే ఈ యొక్క పదహారవ తేదీ వస్తున్నటువంటి వరలక్ష్మి వ్రతం ఈ యొక్క వీడియోని నా మిత్రులు భక్తుల కోసం పెట్టడం అనేది జరుగుతుంది. తప్పకుండా ఆ యొక్క వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలి, ఎవరు ఉన్నప్పటికీ, ఎవరైనా మనకి అందుబాటులో పురోహితులు లేకపోయినప్పటికీ చక్కగా నేను చేసి పెడుతున్నటువంటి ఆ వీడియోని మీ యొక్క పూజ దగ్గర పెట్టేసుకొని లౌడ్ స్పీకర్ ఆన్ చేసి పెట్టేసుకుంటే చక్కగా చెప్పి చేయించడం అనేది చక్కగా అన్ని విషయాల్ని క్లియర్గా మీకు ఆ యొక్క వీడియోలో పెట్టి మీకు వరలక్ష్మి వ్రతం కోసం కథ, ఆ వృత్తాంతం అదంతా కూడా చేసి ఒక వీడియో పెట్టడం అనేది జరుగుతుంది. మిత్రులు గమనించి ప్రార్థన. ఎటువంటి సందేహం కామెంట్లో తెలియచేయండి. నమస్తే. మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే. మీ కిషోర్ బాబు.